ఇక్కడ విచ్చేసినటువంటి మాదిగ M R P S కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, విషయం ఏమైనా M R P S ఆవిర్భవించి 30 సంవత్సరాలు జరుపుకున్న శుభ సందర్భంగా, అదేవిధంగా మన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి రోజు. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు ఆరోగ్యశ్రీ రాష్ట్రంలో ఏర్పడాలంటే మన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి కృప వల్లనే. అదేవిధంగా ఆకలి కేకల మీద 4 కిలోల బియ్యాన్ని 6 కిలోలు పెంచడం జరిగింది. అదేవిధంగా 500 పెన్షన్ 2000 పెన్షన్ పెంచడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు ఆర్టీసీ వాళ్లకు మద్దతుగా జరపడం జరిగింది. అదేవిధంగా 1994లో వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు చేస్తే 22,000 ఉద్యోగాలు రావడం జరిగింది ఎస్సీలకు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు కేవలం మాదిగ కులానికి ఒక ప్రధానిని రప్పించడం జరిగింది. మాదిగ కులం సభ పెడితే ప్రధాని మోడీని రప్పించడం జరిగింది. గత M R P S 30 సంవత్సరాలు కష్టపడి వర్గీకరణ దిశగా కొట్లాడుతుంటే కొందరు కుట్ర పన్ని, నేను ఆనాడు M R P S మంద కృష్ణ మాదిగ గారు వ్యవస్థాపకుడు మంద కృష్ణ మాదిగ గారు పెట్టితే ఈరోజు మేమే పెట్టినామని కొందరు రాజకీయ నాయకులకు కుట్ర చేసి కృష్ణన్నను విడదీసే ప్రయత్నం చేసి మేము 30 సంవత్సరాలే పెట్టి M R P S అని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి నాయకులకు త్వరలో బుద్ధి చెప్తారని మాదిగ ప్రజలు, త్వరలో కొంతమంది చలో అని రవీంద్ర భారతి, కొందరు చలో అక్కడ అని ఇక్కడ అని చెప్తున్న ఈదుమూడి అని కొందరి అందరికీ త్వరలో మాదిగ ప్రజలు బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మంద కృష్ణ మాదిగ గారిని ఏ రాజకీయ నాయకుడైనా విడదీయరని, ఆ రాజకీయ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా విడిపోమని, మేము మాదిగలమంతా ఒకటేనని, మేము మంద కృష్ణ మాదిగ ఎమ్మటనే ఉంటామని మేము పిలుపునిస్తున్నాం. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మంద కృష్ణ మాదిగ నాయకత్వం! మంద కృష్ణ మాదిగ నాయకత్వం! మంద కృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
ఈరోజు కామారెడ్డి జిల్లా తరఫున మీడియా మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. M R P S స్థాపించి గత 30 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అన్నగారికి జన్మ జన్మల రుణపడి ఉంటాం కాబట్టి ఈరోజు మేము M R P S స్థాపించినాం కాబట్టి ఈరోజు అన్నగారి జన్మదినం జరుపుకుంటున్నాం. కామారెడ్డి జిల్లా తరఫున ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో ఇరుకులున్నా, ఎన్నో ఇబ్బందులున్నా కాబట్టి మేము అన్నగారిని జరుపుకుంటున్నాం కాబట్టి ధన్యవాదాలు చెప్తున్నాం అన్నగారికి. ఈరోజు మందకృష్ణ మాదిగ గారి ఉన్నాడంటే ఒక అంబేద్కర్ని మేమైతే అంబేద్కర్ చూడలేము. ఇప్పుడైతే మేము అంబేద్కర్, నిజమైన అంబేద్కర్ మేము చూస్తున్నాం కాబట్టి మా మాదిగలకు ఉన్న మాదిగాని పేరు లేకుండా ఈ రోజు మాదిగాని పిలువబడుతున్నాం కాబట్టి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగారి పేరు మేరకే మేము మాదిగాని పిలువబడుతున్నాం.
చాలా గౌరవంగా ఉంది.
అన్నగారి అలుపెరగని పోరాటంలో ఈరోజు ఉన్నాడంటే ఆయన దయ వల్లనే కాబట్టి మేము బ్రతుకున్నాం కాబట్టి, ఎందుకంటే మేము ఈ రోజు ఉద్యమంలో పాల్గొంటున్నామంటే ఆయన స్ఫూర్తి వల్లనే మేము పాల్గొంటున్నాము. ఆయన ఏ కార్యాచరణ ఇచ్చినా మేము పాల్గొంటాం కాబట్టి జన్మ జన్మల మా జీవితం అంతా ఆయనకు రుణపడి ఉంటామని కామారెడ్డి జిల్లా తరపున, మా జిల్లా కమిటీ తరపున ధన్యవాదాలు చెప్తూ, నా పేరు పురుషోత్తం, ఎంఎస్పి జిల్లా కన్వీనర్ కామారెడ్డి.
కిందతో మాట్లాడాలి.
మాట్లాడు మాట్లాడు, రెండు ముఖాలు చెప్పక్క.
M R P S Kamareddy జిల్లా. నా పేరు లక్ష్మి సట్టి గారి. ముందుగా అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కామారెడ్డి జిల్లా తరపున మా M R P S గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరిపించాలి, జరగాలి కూడా. మీరుంటేనే ఈరోజు మేము మాదిగ బిడ్డలమని చాలా గౌరవంగా చెప్పుకునే రోజు ఈరోజు. అంతకుముందు అంబేద్కర్ అంటే ఎవరో తెలియని మేము, మందకృష్ణ మాదిగ అంటే ఎవరో తెలియని నేను ఈరోజు మరో అంబేద్కర్ని చూస్తున్న మీ దృష్టిలో, మీ నీడలో, మీ వెనుక ఉంటూ, మీ అడుగులో అడుగేస్తూ, మీ ఉద్యమాల్లో ఎంతో అంతో మేము పనిచేస్తూ ఈరోజు మాదిగ బిడ్డనని భయపడే రోజులల్లా చాలా గౌరవంగా చెప్పుకుంటున్నాము. ఎక్కడికి పోయినా దర్జాగా మీరెవరు అని అంటే నేను మాదిగ బిడ్డను అని దర్జాగా పేరు పెట్టి చెప్పుకుంటున్నాను. అన్నగారు ఇయ్యల్ల అల్లు పెరగని పోరాటం గత 30 సంవత్సరాల నుంచి జరుపుతూ ఉంటూ, నడిపిస్తూ ఉంటూ కొందరు రాజకీయ నాయకులు కొందరు గుండగళ్ళు కావచ్చు, కొందరు డబ్బులకు ఆశించి కావచ్చు, ఇలా వచ్చి అలా మెరుపుతీగలాగా చూపెట్టే వాళ్ళు కావచ్చు. కానీ ఎన్నో పార్టీలు మారినా, ఎన్నో ఉద్యమాలు చేసిన అన్నవారు నల్లకాండు మారవలే. మొన్న ఎలక్షన్లలో ఎందరో మన కోసం అంటూ తెలియని వ్యక్తులు, అది పట్టించుకోవద్దు, మన మీద గిట్టని వాళ్ళు అది మనం పట్టించుకోవద్దని చెప్తున్నాను. మనము ఎదుగుతుంటే కొందరికి మనం తగ్గాలని ఉంటుంది. మనం ఎదుగుతుంటే ఏమంటారు, ఏడ్చే దానికన్నా రాలే ఆకు అంటారట. నేను నువ్వు ఎంత ఎదిగినా కానీ నేను చూపెడతానంటారట. అది ఎన్ని రోజులకు రాలక ఊకో.